అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ తన శైలిలో దూకుడు పెంచుతున్నాడా అనేది ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు పల్లె పండుగ పిఠాపురంలో జరిగిన కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ చేసినటువంటి ప్రసంగం ప్రతి ఒక్కరిలోనూ ఆలోచన రేకెత్తిస్తుంది. హనీమూన్ ముగిసింది, కొత్త ప్రయాణం ప్రారంభమవుతుంది అని ఆయన అక్కడ ప్రకటించారు. అంతేకాకుండా మనం కనుక చూసినట్లయితే తిరుపతి లడ్డూ వివాదం, ఆ తర్వాత సనాతన ధర్మ పరిరక్షణ సమావేశం సభ, కాకినాడ పోర్టులో షిప్ సీజ్ నుండి ఇటీవల ముక్కోటి ఏకాదశి సందర్భంగా తిరుపతిలో జరిగిన తొక్కిసలాట ఘటనలపై పవన్ స్పందించిన తీరు ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తుంది. దీంట్లో ఒక ప్రత్యేకమైన వ్యూహం కూడా అంతరంగా మనకి కనిపిస్తుంది. ఇక్కడ ప్రతిపక్షాలకి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా వాళ్ళని అడ్డుకోవటంతో పాటు మరొక పక్క ప్రజలలో అభిమానాన్ని కూడా పెంచుకుంటున్నారు. అదే సమయంలో జనసేన మీద ప్రజలకి నమ్మకం కూడా పెరుగుతుంది. అంతకుముందు వరకు కేవలం పవన్ కళ్యాణ్ ఉపన్యాసాలు, ఉద్రేకపూరితమైన ఉపన్యాసాలు, కేకలు, అరుపులు అంతే. ఆయన సినిమాలు తీసుకుంటాడు, నియోజకవర్గంలో ఉండడు అంటూ ఇలా చాలా విమర్శలు ఆయన్ని పైన ప్రతిపక్షాలు చేశాయి. కానీ అటువంటి విమర్శలకు ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా ఎన్నికల ఫలితాల్లో రియల్ గేమ్ చేంజర్గా నిలబడి అయినప్పటికీ కూడా ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో మెలకువతో ఉండాలి అనే విధానాలని ప్రదర్శిస్తూ అందరి అభిమానాన్ని చూరగొంటూ రోజురోజుకి తన శైలిని, తన యొక్క ప్రత్యేక ముద్రను నిరూపించుకుంటున్నారు పవన్ కళ్యాణ్. అయితే కూటమి ప్రభుత్వానికి రక్షణగా పవన్ కళ్యాణ్ ఇక్కడ నిలుస్తున్నారు ప్రతి అవసరంలోనూ. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ అటు తెలుగుదేశం పార్టీ కానీ వారికి రావాల్సినటువంటి మార్క్ ఫీల్డ్ కొట్టేస్తున్నారు. ఈ విధంగా పవన్ కళ్యాణ్ తనదైన ముద్రని బలపరుచుకుంటున్నాడు. ఇది ముందు ముందు తెలుగుదేశం పార్టీకి దెబ్బ కలగవచ్చు అని కొంతమంది తెలుగుదేశం నాయకులు అంతరంగా ఆలోచన చేస్తున్నట్లు కూడా విమర్శకులు భావిస్తున్నారు. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు పూర్తిగా పవన్ కళ్యాణ్పై విశ్వాసంతో ఉన్నారు. పవన్ కళ్యాణ్ తీసుకునే నిర్ణయాలు కానీ ఉపన్యాసాలకు కానీ చక్కగా ఆయన మద్దతుని ప్రకటిస్తూ ఉన్నారు. అణుమాత్రం కూడా తేడా లేకుండా పూర్తి మద్దతుగా చంద్రబాబు నిలుస్తున్నారు. ప్రశాంతంగా తను అమరావతి రాజధాని గురించి కానీ మిగతా నిర్మాణాత్మక అంశాల గురించి కానీ ఆయన ఆలోచించుకుంటూ ఆ వైపుకి అభివృద్ధి పదంలోకి రాష్ట్రాన్ని తీసుకువెళ్లే విధంగా తన ఆలోచనలు తాను చేసుకుంటున్నారు. అదేవిధంగా కుటుంబంలో మూడో పార్టీ బీజేపీ నామాత్రంగా ఉన్నప్పటికీ పూర్తిగా పవన్ కళ్యాణే బీజేపీ, బీజేపీ పవన్ కళ్యాణ్ అనే విధంగా పూర్తి మద్దతు, అది అందరూ కూడా ఊహించిందే. పవన్ కళ్యాణ్ అంటేనే బీజేపీ ప్రతినిధిలాగా ఆయన వ్యవహార శైలి కానీ అటు బీజేపీ నేతల తీరు కానీ అది అందరికీ సుస్పష్టం అవుతూ ఉంటుంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కనుక ఆలోచించుకున్నట్లయితే మెల్లమెల్లగా పవన్ కళ్యాణ్ తన దూకుడిని పెంచుతున్నాడు అనేది మనకు అర్థమవుతూ ఉంది. అయితే ఈరోజు స్వయంగా ఆయనే ప్రకటించారు, నా ప్రయాణం సరికొత్త ప్రయాణం ప్రారంభమవుతుంది, హనీమూన్ ముగిసిపోయింది, ఇక నుండి ప్రశ్నించాలి, ప్రశ్నించండి, ప్రశ్నించట కోసమే నేను వస్తున్నాను అని చెప్పాను. ఇప్పుడు మీరు ప్రశ్నించాలి, ప్రజలందరూ కూడా ప్రశ్నించాలి, ప్రజాప్రతినిధులకు జవాబుదారీతనం ఉండాలి, పదవులు అనుభవించే వాళ్ళకి బాధ్యత ఉండాలి, బాధ్యతారహితంగా ఎవరూ ఉండకూడదు. నేనైనా సరే బాధ్యత విస్మరిస్తే నిలదీయండి అని ఆయన ప్రజలలో సూటిగా పిలుపునిచ్చారు. చెప్పకనే చెప్పారు, తన దూకుడు పెరుగుతుంది, ఎవరిని నేను సహించను, తన పర అనే భేదం నాకుండదు, అందరూ సమానమే, కుల మతాలకు అతీతంగా పరిపాలన ఉండాలి, అధికారులు అందరూ దీనిని గుర్తించాలి, ఇకనైనా మేల్కోండి, బాధ్యతారాహిత్యాన్ని వదిలేయండి, నిర్లక్ష్యాన్ని వీడండి అని చాలా స్పష్టంగా సంకేతం ఇచ్చారు పవన్ కళ్యాణ్. అంతేకాదు, ఇంకొక మెట్టు ముందుకు వెళ్ళి ఆయన ఒక చాలా చక్కని వాక్యాన్ని చెప్పాడు. విప్లవకారుడు, నేను విప్లవకారుణ్ణి, శ్రీశ్రీ కవితలు, తిలక్ కవితలు చదువుకుంటూ వాటిని మీకు వినిపించడానికి వచ్చిన కవిని కాదు. నేను పనిచేయడానికే వచ్చాను. ఒక విప్లవకారుడు తుపాకీ పట్టకుండా ఓటును నమ్ముకుంటే ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను అని ఆయన చెప్పారు. అంటే విప్లవం తుపాకీ ద్వారా సాధ్యం కాదు. ప్రజాస్వామ్యంలో విప్లవం అంటే ఏంటి? సరికొత్త మార్పు, విధానంలో మార్పు తీసుకురావటమే విప్లవం. ఆ విప్లవం రావాలి అంటే అందరూ సమిష్టిగా భావన చేయాలి, కృషి చేయాలి. తుపాకీతో విప్లవం రాదు. ఒక్క రోజులో మార్పు అనేది ఎప్పుడూ సాధ్యం కాదు. వేల మైళ్ళ ప్రయాణమైన ఒక అడుగుతోనే ప్రారంభమవుతుంది. అలాగే తుపాకీ వదిలేసి ఓటుని నమ్ముకున్న విప్లవకారుడు ప్రభుత్వంలో ఉంటే ఎలా ఉంటుంది, అందుకు నేనే ఉదాహరణ, అదేంటో నేను చూపిస్తాను అని ఈరోజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. కొంతమంది విమర్శకులు స్వపక్షంలో విపక్షం ముగిసిన హనీమూన్ అంటూ అనేక రకాలుగా దీనిపై విశ్లేషణలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ రాజకీయాలలో ఒక నూతన ఒరవడికి పవన్ కళ్యాణ్ ఇప్పటికే శ్రీకారం చుట్టారు. ముందు ముందు మరింత సరికొత్త పంధాకి ఆయన మార్గం వేస్తున్నారు. అంటే ఉన్న ట్రెండ్ని ఫాలో అవటం కాదు, ఎప్పుడు ట్రెండ్ సెట్టరే. అటు సినిమాలే కాదు, ఇటు రాజకీయాల్లో కూడా ట్రెండ్ సెట్టర్ పవన్ కళ్యాణ్ అనేది నిరూపించబోతున్నారా? నూతన రాజకీయానికి సరికొత్త పంధాలను ఏర్పాటు చేయటానికి మరి అడుగులు వేస్తున్నారనేది వేచి చూడాలి. ముందు ముందు మరి వాటి గురించి మళ్ళీ మనం విశ్లేషించుకుందాం. జై హింద్.